Pura Local.
Vaikuntha Ekadashi సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోని ఆలయాల్లో రద్దీ నెలకొంది. తెల్లవారుజాము నుంచే భక్తులు శ్రీ మహావిష్ణువు దర్శనానికి తరలివస్తున్నారు. ఉత్తర ద్వార దర్శనాలు చేసుకుంటున్నారు. దీంతో ఎక్కడ చూసినా ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఇక హైదరాబాద్ లో జరుగుతున్న వైకుంఠ ఏకాదశి ఉత్సవాలకు సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రామలక్ష్మి అందిస్తారు.
ఇక ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని అయితే కనుక చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ కూడా జరుపుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. సో ప్రస్తుతం అయితే మనం జూబ్లీ హిల్స్లో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నాము. ఇక్కడ ఉదయం 1 గంట సమయం నుంచి కూడా ప్రతి పూజలు మొదలు పెట్టడం జరిగింది. ఇక తెల్లవారుజాము నుంచి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇక ఎక్కడున్నా కానీ భక్తులు ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ విష్ణు యొక్క దేవస్థలాలు ఎక్కడున్నాయో ఆ ప్రాంతానికి వెళ్ళి విష్ణు యొక్క ఆశీస్సులు పొందడానికి దేవస్థలానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఎంతో ప్రసిద్ధి చెందిన అలాగే ప్రతి ఒక్కరికి ఏకాదశి వచ్చిందంటే గుర్తొచ్చే ఈ యొక్క విష్ణు దేవాలయాల్లో ఒకటైన టీటీడీ ఇక్కడికైతే కనుక వేల సంఖ్యలో భక్తులు ఎగబడుతూ వస్తున్నారనే చెప్పాలి. ఇక ఉదయం సమయం నుంచి కూడా ఎక్కువ సంఖ్యలో భక్తులు రావడంతో ఇక్కడ రద్దీ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. మార్నింగ్ నుంచి తెల్లవారుజాము నుంచి కూడా చాలా దూరాల నుంచి భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికే ఇటు పోలీసుల యొక్క బందోబస్తు కూడా చేయడం జరిగింది. నిన్నటి నుంచే కూడా ఈ యొక్క కార్యక్రమాలకు సంబంధించి ఏర్పాట్లకు సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలపైన ఇప్పటికే పోలీస్ సిబ్బందులంతా కూడా కొంతమంది పోలీసులు అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా అన్ని దగ్గరుండి చూసుకుంటున్నారు. ఇకపోతే ఏకాదశుల విషయానికి వస్తే కనుక ప్రతి నెల 2 ఏకాదశులు చొప్పున సంవత్సరం మొత్తం 24 ఏకాదశులు వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని మాత్రం చాలా ప్రత్యేకంగా జరుపుకుంటుంటారు. ఈ వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా కూడా మనం ప్రస్తావిస్తూ ఉంటాం. ఎందుకంటే ఈరోజు శ్రీ మహావిష్ణువు ఈ యొక్క ఈ మహావిష్ణువు ఈ రోజు అయితే కనుక ప్రతి ఒక్కరికి ఈ యొక్క వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈరోజు విష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వస్తాడు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నమ్ముతూ ఉంటారు. సో ఆ యొక్క నమ్మకాన్ని ఈరోజు ఈ ముక్కోటి ఏకాదశిగా కూడా పిలుస్తూ ఉంటారు. అలాగే ఈరోజు ముక్కోటి ఏకాదశి రోజు ఉత్తర ద్వారం ద్వారా మహావిష్ణువును దర్శించుకుంటే వాళ్ళ పుణ్య పాపాలు అనేవి నశించి పుణ్యాలు అనేవి కలుగుతాయని చెప్పేసి ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే ఈరోజు ప్రతి దేవాలయంలో, విష్ణువు దేవాలయంలో కూడా ఉత్తర ద్వారాన్ని తెరిచి ఉంచి అటు నుంచే భక్తులందరూ కూడా దర్శనం చేసుకునే విధంగా సౌలభ్యాన్ని అయితే కల్పిస్తూ ఉంటారు. అదే విధంగా ఈరోజు టీటీడీలో కూడా ఉత్తర ద్వారాన్ని అనేది తెరిపించి అటువైపు నుంచే ఇటు సామాన్య ప్రజలు కావచ్చు, విఐపీలు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఆ దర్శనం అనేది జరిగే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు అనేవి చేశారనే చెప్పాలి. అలాగే దీన్ని అనేక విధాలుగా ప్రస్తావిస్తూ ఉంటారు. ఇక ఈ రోజే అమృతం అనేది ఆ యొక్క వస్తువు నుంచి వచ్చిందని చెప్పేసి, అలాగే మహాభారతంలో కూడా శ్రీకృష్ణుడు ఈ యొక్క మహాభారతాన్ని ప్రస్థానం అనేది తీసుకొచ్చారని చెప్పేసి ఇలా అనేక రీజన్స్ అయితే ఉంటూ ఉంటాయి ఈ యొక్క వైకుంఠ ఏకాదశి ఎలా జరుపుకుంటారు అనేది. కానీ ఏదైనప్పటికీ కూడా ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు, ఈ ముక్కోటి ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువుని దగ్గరుండి ఆయన్ని యొక్క దర్శనం అనేది పొందితే వాళ్ళకున్న పుణ్యాలు అనేవి పెరుగుతాయి, అలాగే పాపాలు తగ్గుతాయి అని చెప్పేసి ప్రతి ఒక్కరూ నమ్ముతూ ఉంటారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రతి ఒక్కరూ మొత్తం మన తెలుగు రాష్ట్రాల్లో మెయిన్గా ప్రతి ప్రజలు కూడా ఉదయం తెల్లవారుజాము నుంచి ఇది దృష్టిలో పెట్టుకొని ఇక్కడికి వస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువుని అయితే దర్శించుకుంటూ ఉంటారు. ఇప్పటికే చూసాం ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుపతిలో ఎంత రద్దీ ఏర్పడిందో, మహావిష్ణువుని చూడడానికి చాలా మంది ఎగబడి వస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు హైదరాబాద్లో కూడా మన నగరంలో కూడా ఇక్కడున్న టీటీడీ, చిన్న టీటీడీ యొక్క ఈ టెంపుల్ని చూడడానికి అయితే కనుక చాలా మంది భక్తులు వస్తూ ఉంటున్నారు. ఇది దర్శించుకొని ఆయన యొక్క ఆశీస్సులు అయితే పొందుతున్నారు. ఒకసారి మనం విజువల్స్లో చూడొచ్చు, చాలా మంది భక్తులు ఇక్కడికి దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. ఈ యొక్క దర్శనాలు అనేవి కొనసాగుతున్నాయి. ఒకసారి వీళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
కొండాపూర్.
కొండాపూర్ నుంచి. ఏ టైంకి వచ్చారు?
గంట అవుతుంది వచ్చి.
ఎలా ఉంది ఈ రోజు వైకుంఠ ఏకాదశి?
సూపర్ సూపర్. చాలా ప్రతి సంవత్సరం కంటే జనాలు ఈ సంవత్సరం ఎక్కువ ఉన్నారు, ఇంకా చాలా ఎక్కువ ఉన్నారు.
ఎక్కువ ఉన్నారు అనిపిస్తుందా? ఎట్లా జరుపుకుంటారు మీరు ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి?
ఇంతకు నాకు అమ్మనే
కామన్.
మాట్లాడు.
మోస్ట్లీ ఇక్కడికే వస్తాం, ఎవ్రీ సాటర్డే వస్తాం మేము టెంపుల్కి.
ఎవ్రీ సాటర్డే వస్తారు. సో వైకుంఠ ఏకాదశికి స్పెషల్ ఏంటి?
సేమ్ రష్.
ఎవ్రీ సాటర్డే వస్తారు కానీ ఈ రోజు
ఉత్తర ద్వారం తీస్తారు కాబట్టి స్పెషల్.
ఉత్తర ద్వారం కోసం స్పెషల్. ఎస్.
మీ పేరమ్మా?
షర్మిల అండి.
షర్మిల. ఎక్కడి నుంచి వస్తున్నారు?
మోతీనగర్ నుంచి వచ్చాం.
మోతీనగర్ నుంచి. ఏ టైంకి వచ్చారు?
మేము ఇందాకే ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. హాఫ్ అన్
ఎలా ఉంది ఈరోజు వైకుంఠ ఏకాదశి సంబరాలు?
ఇదే ఫస్ట్ టైం వస్తున్నాము వైకుంఠ.
టీటీడీకి ఫస్ట్ టైం రావడమా?
ఆహా! టీటీడీకి ఆల్రెడీ నార్మల్ డేస్‌లో వచ్చాం కానీ, ఏకాదశి రోజు ఇదే ఫస్ట్ టైం వచ్చాము. చాలా రష్‌గా ఉంది. ఎంతసేపు పడుతుందో తెలీదు ఇంకా.
అవునా? ఓకే. ఎలాంటి మీరు ఆచారాలు పాటిస్తూ ఉంటారు వైకుంఠ ఏకాదశి రోజు? ఉపవాసాలు అనేవి చేస్తూ ఉంటారా? అసలు ఎలా జరుగుద్ది?
ఉపవాసం అంటే ఏం లేదు.
కూర్చోండి. ఉపవాసం
ఉపవాసం ఏం చేయం గానీ ఒక పూట తింటాం అంతే.
ఒక పూట తింటూ ఉంటారు.
హ్మ్.
ఓకే. ఇక్కడ దర్శనం ఎలా జరుగుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే ఇప్పుడు
జరుగుద్ది. చాలా బావుంటది. పెద్ద తిరుపతి ఆ!
తిరుపతి ఎలాగో వెళ్ళలేరు కాబట్టి ఇక్కడ ఉండడం
వెళ్ళలేకపోయాం కదా! ఈ ఈ టైంలో వెళ్తే చాలా రష్‌గా ఉంటది అక్కడ. మాకు చిన్న పాప ఉంది గూడా. సో, ఈ టెంపుల్‌లో బావుంటది కదా! ఇక్కడ కూడా సేమ్ అలానే ఉంటది.
హ్యాపీగా ఫీల్ అవుతున్నారా? మీకు ఇలా అంత మంచి అవకాశాన్ని ఇచ్చారు, అంత దూరం వెళ్ళకపోయినా కానీ.
చాలా హ్యాపీగా. ఓకే. అవునండి.
ఓకే, మీరు ఎక్కడి నుంచి అండి?
మేము Moti Nagar same.
Modi Nagar same. Okay, మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఇక్కడనే లోకల్.
లోకల్. ఎలా జరుపుకుంటున్నారు వైకుంఠ ఏకాదశి?
అంత మంచిగా ఉంది కానీ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతగానం ఉంటుందని. 1 అవర్లో అయిపోతుంది అనుకుంటే మేబీ 3-4 అవర్స్ అవుతుండొచ్చు. తిరుపతి కంటే ఎక్కువ కనిపిస్తున్నారు.
తిరుపతి కంటే ఎక్కువగానే అనిపిస్తుంది ఇది.
అవును.
సో ఎలా జరుపుకుంటారు మీరు వైకుంఠ ఏకాదశి? అమ్మాయిలే వస్తారనుకున్నాం గుడికి, అబ్బాయిలు కూడా మంచిగా వస్తున్నారు పొద్దున్నే లేచి.
అయ్యా, అందరు వస్తారండి, మాకు కూడా భక్తి కావాలి కదా.
ఉపవాసాలు కూడా ఉంటారా?
లేదు లేదు, నేనేమన్నా.
ఓకే. సో మీరు ఎక్కడి నుంచి అండి?
ఇక్కడ లోకల్ అండి.
లోకల్ నుంచి. మీరమ్మా ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాది actually Andhra Pradesh, Nellore district, but I'm staying here in Gachibowli.
okay. అవును, ఓకే. జాబ్ పర్పస్ పైన ఇక్కడే ఉంటున్నారు.
అంతే కదా, తప్పదు కదా.
అవును. ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇక్కడ, ఎలా జరుపుకుంటున్నారు?
It's going good అండి. లైక్ ఇంత రష్ ఉంటుందని అస్సలు అనుకోలేదు.
అక్కడ మన Tirupati లాగే జరుగుతుంది అనిపిస్తుందా?
But exactly.
Yeah, okay, thank you.
Thank you so much.
So మొత్తానికి చూసుకున్నట్లయితే కనుక ఈరోజు వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని చాలా మంది భక్తులు మన తిరుపతిలో ఏ విధంగా అయితే జరుపుకుంటారో అదే విధంగా ఇక్కడ సంబరాలు అనేవి జరుపుకుంటుంటాం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం ఇక్కడ చిన్న తిరుపతిని పెట్టడం అనేది, దర్శించుకోవడం అనేది. కొంతమంది భక్తులు ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా?
మేమా అది మణికొండ.
మణికొండ నుంచి వస్తున్నారు. ఎలా జరుపుకుంటున్నారు వైకుంఠ ఏకాదశి?
బాగా జరుపుకుంటున్నాం. పెద్ద అదిగో మా అమ్మగారు కూడా వచ్చారు అంత దూరాన్ని నుంచి, అంత దూరాన్ని నుంచి.
పెద్దమ్మ కూడా వచ్చారు. అంటే నాకు ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉంటారా?
ఆహా లేదండి, ఇదే ఫస్ట్ టైం చూద్దాము అని చెప్పి వేరే వాళ్ళు చెబితే వచ్చాం. చాలా బాగుంది.
బాగుందా? దర్శనం అయ్యిందా?
ఇంకా అవ్వలేదు, ఇప్పుడు చేయటానికి వెళ్తున్నాం.
ఇప్పుడు చేయటానికి వెళ్తున్నారు. ఎట్లాంటివి మీరు పాటిస్తుంటారు? ఉపవాసాలు చేస్తూ ఉంటారా?
ఉపవాసాలు ఉంటాం, శనివారం ఉంటాం. మా కోడలేమో వారం వారము ఇది పూజలు చేస్తారు.
పూజలు చేస్తూ
ఇది పిండితో దీపాలు పెట్టి బాగా చేసుకుంటాం. వెంకటేశ్వర స్వామి మా కులదైవం.
పెద్ద తిరుపతికి వెళ్ళకపోయినా కానీ ఇక్కడ దేవుని దర్శించడం మంచిగా అనిపిస్తుందా?
అవును అవును, మంచిగా ఉంటుంది. సరేనండి, thank you.
okay. So చూసాం కదా, ఇక్కడ ఈ చుట్టుపక్కల ఉన్న భక్తులంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటున్నారు. అక్కడ తిరుపతిని దర్శించుకోకపోయినా కానీ ఇక్కడ చిన్న తిరుపతిని దర్శించుకొని చాలా ఆనందంగా ఫీల్ అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇకపోతే కనుక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా శ్రీ నారాయణ ఈ విష్ణు యొక్క ఈ యొక్క స్తోత్రాలు అనేవి ప్రతి మందిరాల్లో నడుస్తుంటాయి కాబట్టి 108 సార్లు ఇది మనం జపిస్తే చాలా మంచిది జరుగుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు భావిస్తూ ఉంటారు. అదేవిధంగా దీని తర్వాత ప్రతి ఒక్కరు ఉపవాసాలు ఉండడం జరుగుతుంది. అలాగే ఈ దేవాలయాలు ఈ రోజు నుంచి మొదలై అంటే డిసెంబర్ 30 నుంచి మొదలై జనవరి 8వ తారీఖు వరకు కూడా ఇవి ఈ యొక్క ఏకాదశి సంబరాలు అనేవి జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈ 10 రోజుల పాటు కూడా వీక్షించవచ్చు దేవుణ్ణి అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఇటు పోలీస్ సిబ్బందిని కూడా ఈ 10 రోజుల పాటు కూడా కట్టుదిట్టంగా అన్ని రకాల కార్యాచరణలు చేసే విధంగా ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. సో ప్రస్తుతం అయితే కనుక టీటీడీలో పరిస్థితి ఏ విధంగా ఉన్నది కూడా మనం చూసాము. ఇప్పటికే భక్తులు వేల సంఖ్యలో వస్తూ ఉంటున్నారు. ఇప్పటికీ క్యూ లైన్లు అనేవి ఎలా ఉన్నాయనేది కూడా మనం విజువల్స్లో చూసాము. ఇది ప్రస్తుత టీటీడీ పరిస్థితి అయితే.